హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇది వచ్చి Saturday Vlog అనమాట. సాటర్డే రోజు షూట్ చేసింది కొద్ది కొద్దిగా పోస్ట్ చేస్తున్నాను. సో టైం అయితే 7:30 అవుతుంది. ఇంకా సాటర్డే కొంచెం లేట్గా లేచాను, ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామి ఎడిషనల్ వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది నాది. మళ్ళీ జూన్ నుంచి రీస్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అప్పుడు మళ్ళీ పోస్ట్ చేస్తాను రెగ్యులర్గా వీడియోస్. సో వెంకటేశ్వర స్వామి వ్రత కల్పన గురించి. ఈ రోజు మాత్రం సాటర్డే మాకు చిన్న ఫంక్షన్ ఉండే వెళ్ళాలి. ఇంకా మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళలేదు కాబట్టి అందరం కలిసి బయట ఆ ఫ్యామిలీ ఫంక్షన్ ఉంటే వెళ్తాం అనుకుంటున్నాము. ఇంకెలాగో వంట తంట పెద్దగా ఏం పెట్టుకోవాలి సాటర్డే రోజు కాబట్టి ఇంకా ఇల్లు అయితే ఫస్ట్ క్లీన్ చేసుకొని నార్మల్ దీపారాధన అయితే చేసుకోవాలి. ముందు కిచెన్లోకి అయితే వెళ్ళిపోయాను. సో ఫస్ట్ అయితే పాలు పెట్టేశాను. ఇంకా పాలు పెట్ట కాగుతున్న టైంలో ఇంక ఇల్లు ఊడ్చి తూడ్చేస్తే ఒక పని అయిపోతుంది. ఎందుకంటే మళ్ళీ ఫంక్షన్ అంటే మన ఆడవాళ్ళకి ఎక్కడలేని హడావుడి, రెడీ అవ్వాలని ఉంటూ ఉంటుంది కదా. సో అందుకని ముందు ఈ పని చేసేసుకుందాం అని చెప్పేసి, ఇంకెప్పుడు రెస్ట్ దొరుకుతుందా, ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుందామా అని చెప్పేసి నాకైతే ఉంది. మ్యాక్సిమం ప్రాబబ్లీ మండే వెళ్దాం అనుకుంటున్నాను నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి. మళ్ళీ అక్కడికి వెళ్తే ఏంటంటే పాపకు చాలా బోరు కొడుతుంది, చుట్టుపక్కల ఎవ్వరు ఆడుకోవడానికి ఎవ్వరు లేరు. ఇంకా తను ఒక్కతే ఫీల్ అవుతూ ఉంటుంది. మా సిస్టర్ వాళ్ళు వచ్చి థర్స్డే వస్తా అన్నారు. మేము ఒక 3 డేస్ బిఫోర్ వెళ్తాము. అలాగే మా సిస్టర్ వెళ్ళిపోయాక ఒక 2 డేస్ ఆఫ్టర్ వస్తాం అనమాట. సో ఫస్ట్ మేమే వెళ్తాము, లాస్ట్ మేమే వస్తాము. సో నానున్నంత వరకు ఎలా ఉండేదంటే, సో ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళాలా, ఎప్పుడు హాలిడేస్ రాగానే తెల్లారే వెళ్ళేదాన్ని. ఇప్పుడు హాలిడేస్ స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గర 10 డేస్ అవుతున్నాయి. ఇంకా లేట్గా ఎందుకు వెళ్తున్నామంటే ఇంటికి వెళ్ళి మళ్ళీ మేము మా పనులు మేమే చూసుకోవాలి, మేమే తెచ్చుకోవాలి సరుకులు గిరుకులు. కానీ అమ్మనైతే మిస్ అవుతున్నాము, వెళ్ళాలి అనుకుంటున్నాను. అందుకని ఇన్ని రోజులు పోస్ట్పోన్ చేసుకొని ఇంకా చిన్న చిన్న ఫంక్షన్స్ అవి ఉంటే, చిన్న చిన్న పర్సనల్ వర్క్స్ ఏదైనా ఉంటే అవన్నీ చేసేసుకొని ఇంకా మండే వెళ్దామని అనుకుంటున్నాను నేనైతే. చూడాలి, మండే వెళ్తే ఇంకా మండే నుంచి వ్లాగ్స్ అమ్మ వాళ్ళ ఇంట్లో స్టార్ట్ అవుతాయి. ఇంకా ఈ రోజైతే ఇంకా అన్ని టాపిక్స్ బేస్ చేసుకొని చిన్న టాపిక్ అయితే మీతో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. Sunday family, father and daughter ఇలాంటి విషయాల గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటి ఒకదానితో ఒకటి సంబంధం లేకుండా మాట్లాడుతున్నా అనుకుంటున్నారా? చెప్తా చెప్తా. సో సండే వచ్చిందంటే కొంచెం ఫ్యామిలీకే టైం ఇవ్వండి. సో ఎందుకంటే నా చిన్నతనం గురించి నేను డిస్కస్ చేస్తున్నాను ఇవాళ. సండే వచ్చిందంటే ఎలా ఉండేదంటే 9 గంటలకు నిద్ర లేవడం, చక్కగా అమ్మ చేసి పెట్టిన టిఫిన్ తినడము, చాయ్ ఉంటే చాయ్ తాగేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి చక్కగా ఇంకా ఆ రోజు ఇంకా ఈ వీక్ అంతా కాటన్ డ్రెస్సెస్, అంటే స్కూల్ ఇంటర్మీడియట్ పక్కన పెడితే ఇంజనీరింగ్ అండ్ జాబ్ చేసే విషయాల గురించి చెప్తున్నాను. ఈ 1 వీక్ వేసిన డ్రెస్సులు ఏమన్నా కాటన్ డ్రెస్సులు ఉంటే అవి సపరేట్గా కలర్ చేంజ్ అయ్యి ఉంటే ఇంకా సపరేట్గా పిండుకొని వాటికి గంజి పెట్టడం, రివాబ్ పౌడర్ ఉండేది వాటిలో మంచిగా సోక్ చేసి పెట్టి ఇంకా ఆరేసుకొని వాటిని మడతపెట్టి మూట కట్టి పెడితే నాన్న వెళ్ళి ఇస్త్రీ షాప్కి వెళ్ళి ఇచ్చేవారనమాట. ఇంకా మధ్యాహ్నం వచ్చిందంటే మా ఇంట్లో 2 రకాల నాన్ వెజ్ స్పెషల్స్ ఉండేవి. మటన్, చికెన్ 2 రకాలుగా. ఒకవేళ ఫిష్ ఉన్న చికెన్ కంపల్సరీ. అలా ఖచ్చితంగా నాకు బేసిక్గా నేను చికెన్ లవర్ని కాబట్టి ఇంకా ఖచ్చితంగా నా కోసం అని చెప్పి ఇంకా కొంచెం అన్న తీసుకొచ్చేవాళ్ళు. సో ఇంకా అలా సండే హ్యాపీగా మధ్యాహ్నం ఇంకా కింద కూర్చొని, మాకు డ్రెస్సింగ్ టేబుల్ అలవాట్లేదు, సో సారీ డైనింగ్ టేబుల్ అలవాట్లేదు. కింద కూర్చొని చక్కగా అన్ని వండినవన్నీ కింద పెట్టుకొని థమ్స్అప్ పెట్టుకొని తాక్కుంటూ టీవీ చూసుకుంటూ ఫుల్ టు ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం. అండ్ ఈవినింగ్ వచ్చేసరికి ఖచ్చితంగా 6 to 9 మధ్యలో స్వరాభిషేకం ప్రోగ్రామ్ వచ్చేది. అమ్మతో పాటుగా నేను కూర్చునేదాన్ని. ఇంకా జాబ్ చేస్తున్న ఇంజనీరింగ్ రోజుల్లో కొంచెం పాష్గా ఉండాలి కదా అని చెప్పేసి ఇంకా సండే రోజు ఖచ్చితంగా హెడ్ బాత్లు పెట్టి చేస్తే చేసేసుకొని, అలాగే కాళ్ళకి చేతులకి nail polish every week colour change చేయాలి. <laughs> సో అలా చేంజ్ చేసుకొని మళ్ళీ ఈ వీక్కి సరిపడా మండే టు సాటర్డే వీక్కి సరిపడా డ్రెస్సులు అన్నీ ఇస్త్రీ ఉన్నాయన్నీ చేయించుకొని పెట్టుకొని రెడీ చేసి పెట్టుకొని వాటికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ కానీ, సో సింగిల్ బ్యాంగిల్ ఒక చేతికి వాచ్, ఒక చేతికి సింగిల్ బ్యాంగిల్, సో అలా పెట్టుకొని ఉండేవాళ్ళం. ప్రతి ఒక్క విషయంలో నాన్న సపోర్ట్ నాకు చాలా ఉండేది. సో అలా సండే వస్తే అలా చక్కగా ఇంట్లో ఉండి, హస్బెండ్ కూడా వీక్ అంతా వెళ్ళొస్తారు కదా, సండే ఇంట్లో ఉంటే వాళ్ళ పని ఉందన్నా కూడా వాళ్ళు వెళ్ళని ఇయ్యబుద్ధి కాదు నాకైతే. మా నాన్న ఉన్న మా ఇంట్లో పెళ్లి కాకముందు కూడా మా నాన్న బయటకు వెళ్ళొస్తా అంటే ఎందుకు డాడీ సండే రోజు కూడా అనేదాన్ని. ఇప్పుడు మా హస్బెండ్ కూడా ఆఫీస్ పని మీద ఏదైనా వర్క్ మీద పని బయటకు వెళ్తా అంటే ఎందుకండి ఈరోజు ఒక్కరోజే కదా మీరు మాతో ఉండేది, ఉండండి అని చెప్పి ఆ ప్రోగ్రామ్ పోస్ట్ పోన్ చేయించేలాగా చేస్తాం నేను నా కూతురు. సో ఇంకా తండ్రి కూతురు విషయానికి వచ్చినట్లయితే తండ్రి కూతుర్ల మధ్యలో థర్డ్ పర్సన్ అసలు పోనే పోవద్దు. ప్రతి తండ్రికి ప్రతి కూతురికి తండ్రే ఫస్ట్ లవ్, ఫస్ట్ గురువు అండ్ ఫస్ట్ ప్రిన్స్, ఇంకా ఫస్ట్ హీరో, ఫస్ట్ ఫిలాసఫర్ అన్నీ కూడా ఆయన్నే తన ఒక బిడ్డకి. అలాగే ఒక తండ్రికి కూడా బిడ్డనే అన్ని, ఆ బిడ్డలోనే వాళ్ళ అమ్మని చూసుకుంటాడు, బిడ్డలోనే వాళ్ళ బిడ్డను చూసుకుంటాడు. సో ఆ తండ్రి కూతుర్ల మధ్యలో కొట్లాడుకోరు, చిన్న చిన్న విషయాలు కొట్లాడుకున్నా కూడా మళ్ళీ లాస్ట్కి వాళ్ళిద్దరు ఒకటవుతారు, మధ్యలో పోయిన పిచ్చోళ్ళం అవుతాం. అది మా నాన్నకు నాకు మస్తు అవినాభావ సంబంధాలు ఉండేది. మా అమ్మ గురించి కానీ మా సిస్టర్ గురించి కానీ మేము పర్సనల్గా చాలా డిస్కస్ చేసుకునే వాళ్ళం బయట. ఇప్పుడు నా కూతురు వాళ్ళ నాన్న కూడా ఎంత వాళ్ళిద్దరు ఇక అప్పటికప్పుడు చిన్న చిన్న విషయాలు గొడవ పడతారు, మళ్ళీ అప్పటికప్పుడు ఒకటవుతారు. గొడవ పడ్డప్పుడు మన మధ్యలో జోక్యం చేసుకున్నాం అనుకో నీకెందుకు అంటారు, మళ్ళీ వాళ్ళు సెట్ అయినాక మళ్ళీ నీకెందుకనే అంటారు. సో అలా ఉంటుంది. బట్ సండే వస్తే ఫ్యామిలీకి టైం ఇవ్వండి, టైం స్పెండ్ చేయండి. ఇంతకీ సమ్మర్ హాలిడేస్లో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారా, ఎప్పుడు వెళ్తున్నారు కూడా కామెంట్ చేయండి. సో ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మా వాళ్ళకి వస్తాయి అనమాట.
ఇంకా నేను త్వర త్వరగా పనులన్నీ పూర్తి చేసేసుకొని ఇంకా చక్కగా దీపారాధన చేసేసుకున్నాను. శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివార వ్రతం చేసినా చేయకపోయినా సాటర్డే రోజు నేను గోవిందనామాలు అలాగే లక్ష్మీ అక్షతరాలు చదువుకుంటాను. బట్ సాటర్డే నేను ఫాస్టింగ్ ఉండట్లేదండి, అంత ఓపిక ఉండట్లేదు. జస్ట్ క్యాజువల్గా నాన్ వెజ్ తినను అంతే. మండే సాటర్డే నాన్ వెజ్ తినను, థర్స్డే మటుకు నాన్ వెజ్ తినను, ఫాస్టింగ్ ఉంటాను. ఒకవేళ మండే సాటర్డే విశేషంగా ఉపవాసాలు ఉన్న రోజు మట్టుకే ఫాస్టింగ్ చేస్తాను. ఇది వరకు ఉన్నంత స్టామినా ఉండట్లేదు. రెండు రెండు ఆపరేషన్లు అవ్వడం వలన, ఇంకా బ్యాక్ పెయిన్స్ వలన, ఇంకా ఏదన్నా పర్సనల్ ఇష్యూస్ వలన ఇన్నిన్ని రోజులు వీక్కి ఉండాలి అంటే ఉండలేకపోతున్నాం. అంతట్టు ఎండాకాలం కదా, గాబర గాబర అవుతూ ఉందన్నమాట. సో ఇంకా ఆ పని అయిపోయినాక ఇలా అసలు బట్టలు వేయొద్దు అనుకున్నాను. మళ్ళీ సండే కూడా బట్టలు పెట్టుకోవడం ఎందుకు ప్రోగ్రాంలే అని ఇంకా కొన్ని బట్టలు ఉంటే వాషింగ్ మిషన్లో వేసేసాను. సో నేను బ్యాక్గ్రౌండ్లో ఇక్కడ మీకు చెప్తున్నది ఏంటంటే, ఇది జస్ట్ ఒక 2-3 డేస్ బ్యాక్ ఒక షార్ట్ చూసాను. ఎంత ఎత్తుకు ఎదిగినా ఎంత మంచి స్టేజ్లో ఉన్నా ఒక ఆడవాళ్ళకి ఏబీసీ పనులు తప్పవు అని చెప్పేసి. ఏబీసీ అంటే ఏ అంటే అంట్లు, బి అంటే బట్టలు, సి అంటే కుకింగ్. ఎవ్వరికీ ఆ పనులు తప్పవు ఎప్పటికీ అని చెప్పేసి తను షార్ట్లో చెప్పింది అనమాట. అది నాకు కరెక్ట్గా వర్తించినట్టు అనిపించింది. నాకే కాదు, చూస్తున్నా మీకు కూడా అనిపిస్తూ ఉంటుంది. సో ఈ మూడు మనం ఎంత వదిలించుకున్నా మనల్ని వదిలిపెట్టి వెళ్ళమన్నమాట. ఇంకా బట్టలు ఆరేసి వచ్చేసి ఇంకా నేనైతే ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, ఫంక్షన్కి ఇంకా మన ఆడవాళ్ళకి రెడీ అవ్వాలి కదా అని ఇంక ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. సో నేను పాప ట్విన్నింగ్ అవుదామని చెప్పేసి green colour grey colour sari and పాపకు కూడా green and maroon colour dress తీసి పెట్టాను. ఆ టైంలోనే కరెంటు పోయింది. ఇంకా కరెంట్ టైంలో నేను ఈ డ్రెస్ వేస్తే తను నాకు కుచ్చుకుంటుంది అని అన్ఈజీగా ఫీల్ అవుతుంది. సో అందుకని చెప్పి మళ్ళీ తనకి డ్రెస్ చేంజ్ చేసి వేరే డ్రెస్ పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత డ్రెస్ మ్యాచింగ్, నాకు శారీ మ్యాచింగ్కి బ్యాంగిల్స్ అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. మోస్ట్ మేకప్, మొత్తం మేకప్ ప్రోడక్ట్స్లో మేకపింగ్లో నాకు నచ్చే థింగ్ ఏంటంటే బ్యాంగిల్స్ అండి. I love bangles. నేను బిఫోర్ మ్యారేజ్ జాబ్ చేసేటప్పుడైనా చదువుకునేటప్పుడైనా ఒక చేతికి వాచ్ పెట్టుకొని ఒక చేతికి సింగిల్ బ్యాంగిల్ వేసుకునేదాన్ని. ఆ బ్యాంగిల్స్ అన్ని కూడా చాలా షో ఉండేవి అనమాట. సింగిల్ బ్యాంగిల్ బ్రాడ్గా ఉండేవి వేసుకునేవి, చాలా బాగుండేవి. అండ్ బై the way ఈ బ్యాంగిల్ సెట్ బాక్స్ నాకు పెళ్ళికి నాకు ఒక గిఫ్ట్ చేశారు, ఎవరు గిఫ్ట్ చేశారు కూడా నాకు తెలియదు. సో అందులో కొన్ని గాజులు పెట్టించారు. మరి వాళ్ళు కొన్ని పెడితే నేను మొత్తం నింపేశాను. ఇంకా పట్టకుండా కొన్ని అట్లా ఎట్లా పడితే అట్లా పడేసిపోతూ ఉంటాను. అంటే అంత ఓపిక లేకుండా ఉంటుందన్నమాట. సో మోస్ట్ ఏంటిదంటే కరెక్ట్గా మేము రెడీ అవుదాం అనుకున్న టైంకి ఇంట్లో పవర్ పోయింది. ఇంకా పవర్లో చిరాగ్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఇబ్బందిగా పడుతున్నాము. ఈ కరెంటు పోయినప్పుడు ఎలా రెడీ అవ్వాలి అర్థం కావట్లేదు. దట్టు ఈ హెడ్ బాత్ చేసిన రోజు ఇంకా చెమటలు స్వెట్టింగ్ నాకు ఎక్కువ రాదు, కానీ అలా ఫీల్ అవుతూ ఉంటాము. ఏంటిది ఉడకపోతా అని చెప్పేసి ఎలా రెడీ అవ్వాలి అని చెప్పి పరిశాన్ అవుతూ ఉన్న టైంలోనే ఇంకా అమ్మయ్య కరెంట్ వచ్చేసింది. ఇంకా morning skin care routine and కొంచెం మేకప్ వేసుకుందామని వేసుకుంటున్నాను. సో గుడ్ వైబ్స్ వారిది, రోజ్ షిప్ వాళ్ళది ఇది లోషన్, ఇది క్రీమ్ పెడుతున్నానండి. క్రీమ్ కాదు, సీరం పెడుతున్నాను. ఆ ఫేషియల్ సీరం అంట. సో ఎప్పుడు పెట్టాను రెగ్యులర్గా, ఏదైనా పార్టీకి ఏదైనా బయటకు వెళ్ళినప్పుడు మట్టుకే పెడతాను. ఇంకా సీరం పెట్టుకుంటున్నాను ఫస్ట్. ఇంకా ఆఫ్టర్ that రెగ్యులర్గా పెట్టుకునే మాయిశ్చరైజర్ డాట్ అండ్ కీ వాళ్ళది ఇది అయిపోయింది. ఇంకొకటి తెప్పించుకున్నాను, చాలా కాస్ట్లీ ఉంటుంది, 400 చేంజ్ ఉంది. ఆ తర్వాత సన్ స్క్రీన్ పెట్టుకొని నెక్స్ట్ వచ్చేసి నేను స్విస్ బ్యూటీ వాళ్ళది ప్రైమర్ పెడుతున్నాను. సో ప్రైమర్ ఎంత బాగుంటుందంటే మొత్తం స్కిన్లో బ్లష్ ఈజీగా అయిపోతుంది, వాటర్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది, మంచిగా స్మూత్గా బ్లష్ అయిపోతుంది. ఆ నెక్స్ట్ స్విస్ బ్యూటీ వాళ్ళది ప్రైమర్ కమ్ ఫౌండేషన్ అనమాట. సో ఇది రీసెంట్గా సిమ్టమ్లో తీసుకున్న జస్ట్ 5 ml sample cap sample అనమాట. ఇది ఒకవేళ మంచిగా ఉంటే మళ్ళీ టు బి కంటిన్యూ వేరే ఇంకొంచెం పెద్దది కొనుక్కుందాంలే ఎంఎల్ అనుకుని ఇంకా అది పెట్టేసుకున్నాను. ఇంకా ఆఫ్టర్ that lipstick, tikli ఇవన్నీ పెట్టేసుకొని ఇంకా హెయిర్ వేసుకొని హెయిర్ స్టైల్స్ నాకు పెద్దగా ఏం రావు, నార్మల్గా వేసేసుకోవడమే. నెక్స్ట్ ఇంకా శారీ మార్చేసుకొని ఇంకా బ్యాంగిల్స్ విత్ నల్ల పూసలతోని పేరప్ చేసేసి ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోయాను. నాకు ఇష్టం లేని పనులు అంటే శారీ ఇష్టమే కానీ నాకు అవి రావు, ఎంత ట్రై చేసినా రావు. శారీ కట్టుకోవడం రాదు సరిగా, దాన్ని ఏమంటారు, చపాతీ చేయడం రాకపోయేది బిఫోర్ మ్యారేజ్, ఇప్పుడు వస్తుందిలేండి. సో ఇలాంటి అలా అంట్లు తోమడం, ఈ మూడు పనులు నాకు పెద్దగా ఇంట్రెస్ట్గా చేయబుద్ధి కాదు, బట్ తప్పదు. ఇంకా అకేషన్స్కి వెళ్ళినప్పుడు ఇంకా వాటిని మనం ఫాలో అవ్వాల్సిందే కదా. సో ఇంకా మేము రెడీ అయ్యేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే బయటనే తెప్పించుకున్నాము, ఇడ్లీ దోశ తెప్పించుకొని తినేసాము. ఇంకా స్టవ్కి రెస్ట్ అనమాట ఈరోజు. సో తినేసి ఇంకా మేము ఫంక్షన్కి వెళ్ళాం. ఫంక్షన్ దగ్గర నేను ఏం షూట్ ఏం చేయలేదు. అండ్ తర్వాత ఈవినింగ్ ఇంటికి వచ్చేసి మళ్ళీ ఒక మంచి కాఫీ తాగి నాకు కొంచెం వర్క్ ఉండే వర్క్ చేసేసుకున్నాను. సో నేను వర్క్ చేసుకున్న తర్వాత ఇంకా మీల్ వారి టైంలో ఇంకా డిన్నర్ ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే ఇడ్లీ పిండి ఉండే, రవ్వ ఇడ్లీ పిండి ఉండే ఫ్రిడ్జ్లో, ఇంకా దాన్ని ఊతప్పం కమ్ దోశ లాగా చేసేసుకున్నాము. చేసేసారు మా వారు. సో నేను వర్క్లో ఉన్నా అని చెప్పి ఆయన నాకు హెల్ప్ చేశారనమాట. కొంచెం చెయ్యవా అని చెప్తే అంటే ఆయనకి చేసేసారు. ఇలాంటప్పుడు ఒకరి మీద ఉన్న ఒక ప్రేమ ఎక్కువ బయటపడుతూ ఉంటుంది. సరే తను బిజీగా ఉంది కదా, తనకి చేతన కావట్లేదు, మనం చేద్దాము ఏముందిలే అని చెప్పి వాళ్ళు ఒక స్టెప్ ముందుకేసారనుకోండి మనకు మంచిగా అనిపిస్తూ ఉంటుంది. సో అలా అలా ఎప్పుడు స్టెప్ ముందుకేస్తారు, సండేస్లో చేస్తారు. మన సండే ఈ వీక్ అంతా బిజీగా ఉన్నప్పుడు సండే కొంచెం రెస్ట్ తీసుకుంటప్పుడు అది కొంచెం కర్రీ కలపవా అన్నప్పుడు వాళ్ళు కలుపుతూ ఉంటారు చూడండి. ఆ చిన్న పని చేస్తున్నా కూడా మనకు హ్యాపీనెస్ వస్తూ ఉంటుంది. రోజు మనం బట్టలు మనమే ఆరేస్తూ ఉంటే అబ్బా కొంచెం బట్టలు ఆరేసి రావా, నేను ఇంకా ఈ పని చేసుకుంటాను అనగా వాళ్ళు వెళ్ళి ఆరేసి వస్తారు చూసారా. అప్పుడు మనం ఇది ఆడవాళ్ళ పనులు చేస్తున్నారని ఫీల్ అవ్వదు, మనకు హెల్ప్ చేస్తున్నారు కదా అని చెప్పి అందులో మనం ప్రేమను వెతుక్కోవాలి. సో ఇంకా పచ్చడి కూడా నిన్న మొన్న ఫ్రైడే చేసిన పచ్చడి ఉండే తినేసాము, ఇంకా టమాటా బీరకాయ పచ్చడి. ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్ that మేము ఫ్రైడే ఈవినింగ్ ఇంకా దగ్గరలో ఉన్న మాల్కి వెళ్ళాము. నేను అంతా షూట్ చేయలేదు, ఎందుకంటే ప్రతిసారి వెళ్ళే మాల్కి వెళ్ళి పిల్లలకి ఏం తీసుకోలేదు, కానీ నేనైతే చీప్ అండ్ బెస్ట్లో శారీ తీసుకున్నాను, 225 రూపీస్.
ఆరెంజ్ కలర్లో ఉంది. లైట్ వెయిట్ శారీ, చాలా బాగుంది. సింపుల్గా డైలీ ఇక నేనంటే చుడిదార్స్ వేసుకుంటాను, కానీ డైలీ శారీస్ కట్టుకునే వాళ్ళకి బెస్ట్. రఫ్ అండ్ టఫ్, ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు. 225లో ఏముందండి అనిపించి తీసుకున్నాను. కనకాంబర కలర్ శారీ చాలా బాగుంది. ఇంకా after that skin care routine. ఇంకా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ ఎంత important, evening skin care routine కూడా అంతే ఇంపార్టెంట్. సో మనం మార్నింగ్ వేసుకున్న మేకప్ అనేది తొందరగా మంచిగా ఫేస్ మీద క్లీన్ అప్ అయిపోవాలి అంటే చాలా మంది క్లిన్జర్స్ కానీ, మేకప్ రిమూవర్స్ కానీ, లేదా రోజ్ వాటర్ కానీ ఇలాంటివన్నీ యూజ్ చేస్తూ ఉంటారు. The best thing ఏంటంటే కొబ్బరి నూనె అండి. ఒక 2-3 డ్రాప్స్ చేతి మీద తీసుకొని చక్కగా బ్లెండ్ చేసుకున్నట్లయితే ఫేస్ మీద మొత్తము సర్కిల్ మోషన్, యాంటీ సర్కిల్ మోషన్లో మంచిగా మసాజ్ చేసుకుంటే ఫేస్ మీద ఉన్న మనం మార్నింగ్ పెట్టుకున్న కాజల్ కానీ, ప్రైమర్స్ కానీ, ఫౌండేషన్స్ కానీ, లోషన్స్ కానీ అన్నీ వెళ్ళిపోతాయి. అండ్ ఫేస్కి మంచి మాయిశ్చరైజర్గా ఉంటుంది. ఏ సీజన్ అయినా సరే మంచి మాయిశ్చరైజర్గా ఉంటుంది. ట్రై చేయండి. సో మంచిగా ఇంకా ఫేస్ వాష్ ఉంటే ఆ ఫేస్ వాష్తో వాష్ చేసుకొని ఇంకా నైట్ స్కిన్ కేర్ రొటీన్లో గుడ్ వైబ్స్ అది ఉప్టా నైట్ క్రీమ్ అయితే పెడుతున్నాను చాలా రోజుల నుంచి, ఇంకా అదే వాడుతున్నాను. ఇంకా అంతేనండి, that's it Saturday vlog. ఇంకా సాటర్డే నేను మార్కెట్కి వెళ్ళలేదు. మోస్ట్ ప్రాబబుల్లీ మండే ఇంటికి వెళ్ళిపోతున్నాం అనుకున్నాను, కానీ అనుకుంటున్నాను కాబట్టి ఇంకా సాటర్డే నేను మార్కెట్ వెళ్ళి వెజిటేబుల్స్ కూడా ఏం తెచ్చుకోలేదు. ఆల్రెడీ ఫ్రిడ్జ్లో కొన్ని ఉన్నాయి. ఒకవేళ మేము ఇంటికి వెళ్తే ఇంకా అవన్నీ తీసుకుపోవాలి. మా వారేం వంట చేసుకోరు పెద్దగా, ఆయన ఇంట్లో ఏం ప్రిఫర్ చేసుకోరు, ఇంకా బయటనే తింటారు ఆయన. ఇంట్లో ఏమైనా టిఫిన్ చేసుకుంటే చేసుకుంటారు అంతే. సో ఇంకా అందుకని మార్కెట్ కూడా ఏం వెళ్ళలేదు. So that's the vlog of Saturday అనమాట. చిన్న చిన్న కొంచెం కొంచెంగా షూట్ చేశాను. మెయిన్గా నేను మా ఒక యూట్యూబర్గా నా టాలెంట్ని చూపించుకోవాలి అని చెప్పేసి నాకున్న టాలెంట్స్తోనే కొంచెం రెగ్యులర్గా వీక్ అంతా వ్లాగ్స్ పెట్టాలని చెప్పి డిసైడ్ చేసుకొని వ్లాగ్స్ పెడుతున్నాను అంతే. సో మీకు సోది సుత్తి అనిపిస్తే స్కిప్ చేయండి, బట్ ఫ్యామిలీకి ఒక టైంని ఇవ్వండి. ఫ్యామిలీకి టైం ఇస్తే ఫ్యామిలీ కూడా మీకు టైం ఇస్తుంది అంతే. లవ్ మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మీరు అంతే లవ్ ఫ్యామిలీకి కూడా ఇవ్వాలి. అదే నా ఒక ఈరోజు వీడియోలో ఏమంటారు సారాంశం అనమాట. So moral last finally. So ఇదండి Saturday Vlog. ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. అండ్ పండుకునే ముందు ఒకసారి దేవుని మొక్కుకొని మా నాన్నగారికి మొక్కుకొని పండుకోవడమే. సో వ్లాగ్ కనుక నచ్చితే please like, share, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో. అంతవరకు thank you, bye, నమస్తే. Please do subscribe to my channel.